రైతులకు ఇబ్బంది కలిగిద్దండి, గెర్రవతులు ఉండండి, బయట ఉండండి, రైతులకు ఇబ్బంది కలిగిద్దండి.
శ్రీ సాయమ్మ ఆశీస్సులతో చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత చిరునామా. మొదటి బహుమతి 25,000 రూపాయలు. 2.5 కట్ట కావాలంటే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మంచి పోరాటం చేయాలి.
రేపు కాదా రవీనా, ఆడ చీరన్నా ఇప్పించినప్పుడు ఎవరన్నా వాళ్ళని అడగన్నా అడుగు. నా ఈ లైవ్ తీసాకని చెప్పు. అమ్మాయి
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి జత కూడా వీళ్ళదే, రెడీగా ఉండాలా.
వెళ్తే అడిగిస్తామంట కమిటీ వాళ్ళతో.
ఎమోషన్ స్లో, బేరింగ్ రెడీగా కావాలి, స్పీడ్.
మీరు సైడ్ అన్న.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏ పాలకుర్తి రాలేదా? ఏ
కేకలేయాలా రైతు సోదరులారా, కేకలు విధుల్లో. మొదటి బహుమతి 25,000 రూపాయలు. పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. 20 నిమిషాలు ఉంటుంది జతకు జతకు. 20 నిమిషాలు టైము. బహుమతి 25,000 రూపాయలు, 2.5 కట్ట. ఏమదో మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమి స్లో ఎమోషనల్ కొద్దిగా లెఫ్ట్ సైడ్ గిట్ట ఇబ్బంది పడుతుంది, జాగ్రత్తగా చూసుకో. పందెం మళ్ళా చూసుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి జత లాగిన దూరము 26 రౌండ్లు తిప్పి 27వ రౌండ్ లో 223 అడుగుల 6 ఇంచులు లాగాయండి. ఆహా, ఏమే ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమదే మొదటి బహుమతి 2.5 కట్ట 25,000 రూపాయలు. కావాలంటే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే. ఈ మాత్రం స్లో పనిచేయదు, వేగం మందుకోడగా మారాల. ఆశామాష లేదు పోటీ. వెనకాల మంచి మంచి జతలు ఉన్నాయి. 8వ జత రెడీగా, మంచి జత. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. నీళ్ళని తెప్పిండా నీళ్లు తాగేకిరని ఏమయ్యా వారని.
దీంట్లోకి వేసుకోమన్నా దానికి లాగల వల్ల ఇబ్బంది పడుతుంది.
20 నిమిషాలు టైము.
అంటే భుజుగులో జరగదు,
భారీగా టైం పెట్టినాం, రాష్ట్రంలో ఎక్కడ పెట్టలేదు. మంచిగా తోలుకోవచ్చు జతలు.
రోడ్డు మీద కదా. లే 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 బుజ్జుకున్నా ఎక్కుతుంది.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సెకండ్ హాఫ్ లోనే సినిమా ఫస్ట్ లో ఎమోషన్ గా ఉంటది, లాస్ట్ లో రైట్ చేసుకోవచ్చు అనుకున్నారు వీళ్ళు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమి స్లో, మందకొడిగా మారుతుంది వేగం. లెఫ్ట్ సైడ్ చెప్తారు, అంతా ఇబ్బంది పెడుతుంది. ఏమే బండ కాలి మీద జాగ్రత్త.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఏమో ఈరోజు చాలా డల్గా ఉన్నాయి గిత్తలు, లేకపోతే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ గిత్తలు ఇవి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి. కేక. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ ఎడ్లు ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. మంచి పోరాటం చేయాలి మరి. బేరింగ్ కోర్టు స్పీడ్ పెంచాల, వేగం మందకోడిగా మారింది. మొదటి బహుమతి 25,000 రూపాయలు కావాలంటే ఆఖరి క్షణం వరకు పోరాడాల్సిందే. టైం 20 నిమిషాలు ఉంటుంది మరి, బాగా జాగ్రత్తగా తోలుకోండి. ఎందుకనగా కమిటీ మంచిదిగా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు. ఎద్దులు దెబ్బలు తినకూడదనే ఉద్దేశంతో 20 నిమిషాలు పెట్టినాం. బాగా గ్యాప్ ఇచ్చుకొని తోలొచ్చు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమదు పోరాడాల. నెక్స్ట్ జత కూడా వీళ్ళదే. చాకలి దస్తగిరి గారి కుమారుడు నల్లయ్య గుడికల్, ఎమ్మిగనూరు మండల, కర్నూలు జిల్లా. వచ్చే జత కూడా వీళ్ళదే. మంచి కాంపిటీషన్ అది కూడా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ భారీగా పెరిగిపోతుంది. నెక్స్ట్ సంవత్సరం దాతలు ఎవరన్నా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. బండ లైన్ అండ్ లెంత్ నడుస్తుంది. కరెక్ట్ పట్టిలో పట్టా, కానీ వేగం పెంచుకోవాలా. గేరు మార్చాలా? గేరు ఫస్ట్ పని చేయదు, టాప్ అండ్ టాపే పోవాలి బండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అదేవిధంగా వచ్చే సంవత్సరానికి చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు ఎవరైనా దాతలు ఉంటే కూడా వారి పేరు సభామూలకంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అక్కడ పోతే బండ వంకలేసినట్లేగా బండ లైన్ అండ్ లెంత్ నడచాల. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి ఈ జత. లెఫ్ట్ సైడ్ గిత్త చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి మంచి గిత్త అది, కానీ జాగ్రత్త తోలాల. ఏమదు లేకపోతే టాప్ అండ్ టాప్ లో పోతున్నది అది బండి. ఏమో ఈరోజు కొద్దిగా మందకొడిగా ఉంది వాతావరణం. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఈ జత నిమిషము 35 సెకండ్లు వెనకబడి ఉంది. మెజార్టీ పెరిగిపోతుంది వెనకంజకు. ఏమో చాలా ఇబ్బంది పడుతుంది. ఎడం పక్క గిత్త జాగ్రత్త.
గుడకాలు తమ్ముళ్ళు గుడికి తన్నడగానే
మీడగానట్లే సేమ్.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. చాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు గుడికల్లో. కేకలు. మొదటి బహుమతి 25,000 రూపాయలు. పోరాటం చేయాలా? 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని
హలో
13 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో, నా బామ్మర్ తోలుతున్నా, ఎద్దులు తోలుతున్నాడు. ఇప్పుడు తోలుతున్నాడు. నేను లైవ్ పిల్ల ఉన్నాయి. సర్లే.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
కొట్టించండి.
నిమిషం 35 సెకండ్లు వెనకబడే ఉన్నాయి మొదటి స్థానానికి.
అంతేనా?
ఏమది పప్పులో కాలేశారు. ఇట్లాంటివే గొలుసు రాడ్డు పంచడం బాగుండాల. రైట్ సైడ్ అబ్బాయి తాడు ఎక్సలెంట్ తెస్తున్నాడు మరి. రాడ్ వేసే పనితనంలో రైట్ సైడ్ అబ్బాయి చాలా చక్కగా వేస్తాడు మరి. బాగా గమనించిన 180 పిల్లడు 32 బార్లకి వేసినాడు మళ్ళా రాడ్డు అబ్బాయి, రైట్ సైడ్ అబ్బాయి. 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమి మెజార్టీ పెరిగిపోతుంది వెనకంజకు. 5 నిమిషాలు సమయం ఉన్నది ఇంకా. వెళ్ళే రౌండ్ 20.
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 15 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఆ జత 14 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి జత కన్నా ఈ జత 20వ రౌండ్ లో నిమిషం 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సౌండ్ పెంచాను కొద్దిగా పరశురామన్న, అంతేనా?
ఏరు మార్చాలా? నెక్స్ట్ సంవత్సరం ఎవరెవరన్నా దాతలుంటే ముందుకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయము 3 నిమిషాలు ఉన్నది మిత్రమా, 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. వేగం భారీగా పోవాలా టార్గెట్ అందించాలంటే.
అలీలా అలీలా తొలలా.
ఆహా, 22వ రౌండ్ పూర్తి చేసుకున్న 5500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్లే రౌండ్ 23. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
కమిటీ వారు అటు చివర ఇటు చివర లైన్లు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జత అయిన వెంటనే ఆ చివర ఈ చివర ముగ్గేయాల. 23వ రౌండ్ 5750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇటు వచ్చే రౌండ్ 24.
ఏమే మీరు కాడి ఇక్కడే పెట్టి త్వరగా ఎద్దులు పట్టుకురండి, అంతే. ఆలస్యం చేయకూడదు, వచ్చే జత మీదే కాబట్టి.
మీ వారు ఎవరైనా ఉంటే ఎద్దులు పట్టుకురమ్మని చెప్పండి.
సమయం ఆఖరి నిమిషం, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ట్రాక్టర్ బాబు రెడీ చేసుకోరు.
లైన్ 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 లైన్
ఏ ఇబ్బంది ఏం లేదులే, వీళ్ళదే కాబట్టి లేట్ వస్తుంది.
3 నిమిషాల 7 నిమిషాలు తక్కువ. 25 27.
24వ రౌండ్ 6000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. కర్రదన్న కర్ర
రెడీ ఉంది.
కర్ర కర్ర. సమయం 20 సెకండ్లు.
డాక్టర్ అబ్బాయి రావాలా?
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ తాయమ్మ ఆశీస్సులతో చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 6250 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా వారి మొత్తము 25 రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది. మరి.